ఏపీలో ఎలక్షన్ల సందర్భంగా పెన్షన్లు ఇంటికి ఇవ్వబట్టలేదు. అండ్ వీటిని డైరెక్ట్గా బెనిఫిషరీ ట్రాన్స్ఫర్ చేస్తామంటున్నారు ఆధార్కి లింక్ అయినటువంటి బ్యాంక్ అకౌంట్కి. ఆ బ్యాంక్ అకౌంటు ఏది లింక్ అయింది, యాక్టివ్లో ఉందా లేదా, సీడ్ అయిందా లేదా అనేది తెలుసుకోవటం ఎలా అనేది మనం ఇప్పుడు చూద్దాం. అది మనం చేయటానికి ఏంటి అంటే ఖచ్చితంగా మనకి ఆధార్కి ఫోన్ నెంబర్ లింక్ అయి ఉండాలి. లింక్ అయి ఉంటే కనుక మనం మై ఆధార్ అనేటటువంటి వెబ్సైట్కి వెళ్ళేసి అక్కడ మనం చిన్న ప్రాసెస్ చేయాల్సి ఉంటుంది, అది చూద్దాం. ఈ విధంగా మై ఆధార్ సైట్లోకి వస్తే లాగిన్ మీద క్లిక్ చేయాలండి. లాగిన్ మీద క్లిక్ చేస్తే ఇక్కడ ఆధార్ నెంబర్ 12 అంకెల అటువంటి ఉన్నటువంటి ఆధార్ నెంబర్ ఎంటర్ చేయాలి. ఎంటర్ చేసిన తర్వాత మనకి కింద ఇక్కడ కనిపిస్తున్నటువంటి అక్షరాలను ఎంటర్ చేయాలండి. అవి క్యాపిటల్ ఉంటే క్యాపిటల్లో ఎంటర్ చేయాలి, స్మాల్ ఉంటే స్మాల్, నెంబర్స్ ఉంటే నెంబర్స్. తర్వాత లాగిన్ విత్ ఓటీపీ కొడితే మనకి ఓటీపీ వస్తుందండి. ఓటీపీ వస్తే దాన్నే మనం ఇక్కడ ఎంటర్ చేస్తూ ఉన్నాం. ఎంటర్ చేసి లాగిన్ కొట్టామండి. లాగిన్ కొడితే మనకి ఈ విధంగా సర్వీసెస్ ఓపెన్ అవుతాయి. ఇక్కడ చూసారంటే బ్యాంక్ సీడింగ్ స్టేటస్ అని ఉంది. దాన్ని క్లిక్ చేస్తే కనుక మనకి ఇక్కడ ఏ బ్యాంకు లింక్ అయింది, యాక్టివ్లో ఉంది అని చెప్పి ఈ విధంగా మనం చెక్ చేసుకోవచ్చండి మనకి ఏ బ్యాంకులో పడతాయి అనేది. ఇక్కడ ఆధార్లో చూపించినటువంటి యాక్టివ్లో ఉన్నటువంటి ఖాతాలోనే ఖచ్చితంగా డబ్బులు పట్టడం జరుగుతుంది. అండ్ ఇది పెన్షన్దారులందరికీ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకేదైనా అప్డేట్స్ ఉంటే నెక్స్ట్ వీడియోల్లో వస్తూ ఉంటుంది కాబట్టి ఉపయోగకరంగా ఉంటుంది.